ఓం శ్రీ మహాగణపతి మహా ఓం శ్రీ సాయినాథ్ బ్రహ్మ ఓం శ్రీ దత్తద్రుభ్యో నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం దుర్గాదేవి మనం పూజ ఎందుకు చేసుకోవాలి, రాహు సమయంలో కానీ అదేవిధంగా చాలామంది రాహు అనుగ్రహం కోసం, కుజదోష నివారణ కోసం వివాహం కాట్లేదని పూజ చాలామంది చేయటం మనం చూస్తున్నాము. అయితే ఈ రాహు కాలానికి మనం రాహు అనుగ్రహం కోసం పూజలు చేసుకునేవారు ఈ వీడియోలో మనం ప్రత్యేకంగా మనం తెలుసుకుందాం. అయితే ఆదివారం మంగళవారం దుర్గా పూజ ఎందుకు చేయాలంటే, రాహుకు శరీరం అంతా విషమైతే తోకలో మాత్రం అమృతం ఉంటుంది. మహిళలు మంగళవారం శుక్రవారాలలో దుర్గా పూజ చేస్తూ ఉంటారు. దుర్గాదేవిని మంగళవారం శుక్రవారాలలో భక్తి శ్రద్ధలతో పూజించి కోరిన కోరికలు నెరవేరాలని సంకల్పించుకుంటారు. మహిళలైతే అంటే వివాహం కాని వారు అయితే యువతులు వివాహ ప్రాప్తి కోసం, వివాహం అయిన వారు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కోసం అమ్మవారిని పూజించటం మనం చూస్తున్నాము. ముఖ్యంగా వారంలోని ఈ రెండు రోజులలో దుర్గా పూజ చేయటం ద్వారా మహిళలు కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఇందులో మంగళవారం రాహుకాల పూజకు ప్రత్యేకమైన ఒక విశిష్టత ఉంది. రాహు దోషాలు నివృత్తి కావాలంటే మంగళవారం రోజున రాహు సమయంలో దుర్గాదేవిని స్మరిస్తూ పూజ చేయాలని పండితులు సూచించడం జరుగుతుంది. దుర్గాదేవి శ్రీకృష్ణుడి సోదరి కావటంతో విష్ణు అవతార తిథులైన అష్టమి అమ్మవారిని పూజించటం విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఇంకా అమ్మవారిని అమావాస్య రోజు, పౌర్ణమి, మంగళవారం, శుక్రవారం, ఆదివారాలలో కూడా పూజించటం ద్వారా మనకు ఉన్నటువంటి అనేక సమస్యల నుంచి బయటపడటానికి అవకాశం ఉంది. ఈ రాహు దోషం తొలగిపోవాలంటే రాహుగ్రహానికి దుర్గాదేవికి ఒక సంబంధం అనేది ఉంది. రాహుగ్రహానికి అధిదేవత దుర్గాదేవి. అందుచేత రాహుకాల సమయంలో దుర్గా పూజ జరుగుతుంది. ఆదివారం రాహుకాల పూజ చాలా విశిష్టమైనది. రాహుకు శరీరం అంతా విషంతో నిండి ఉంటుంది, కానీ తోకలో మాత్రం అమృతం ఉంటుంది. అందుచేత ఆదివారం రోజున సూర్యుడు అస్తమించే సంధ్యాకాలానికి ముందు వచ్చే రాహు సమయంలో ఆయన తోక అమృతంగా మారి ఉంటుంది. అంటే ఆదివారం రాహుకాల సమయం నాలుగున్నర నుంచి ఆరు గంటల సమయం. ఈ లోపల దుర్గాదేవిని పూజించినట్లయితే అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తవుతాయని నమ్మకం.
అనారోగ్య సమస్యలు కానీ లేదా లేదా ఆర్థిక సమస్యలు కానీ ఇవన్నీ తొలగిపోవాలంటే ఆదివారం సాయంత్రం రాహుకాల సమయంలో దుర్గాదేవి కంటూ దుర్గాదేవి ఆలయంలో ఒక నిమ్మ పండును సగంగా కోసి నిమ్మరసాన్ని పిండేసి ఆ నిమ్మ పండును ప్రమిదలా తిప్పి అందులో నెయ్యి వేసి ఐదు ఒత్తులు, ఎన్ని ఒత్తులండి? ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాలు అమ్మవారు ముందు అంటే అమ్మవారు చూసేటట్లు మనం వెలిగించాలి. ఈ పూజ చేసేటప్పుడు అమ్మవారికి మల్లెపూలు కానీ లేదా పసుపు చామంతులు పూలు మాత్రమే సమర్పిస్తే చాలా మంచిది. అదేవిధంగా అర్చన చేయాలనుకుంటే అమ్మవారి పేరు మీద పూజ చేయాలి. అమ్మవారి అష్టోత్తరం కానీ లేదా సహస్రనామాలు కానీ మీరు ఈ పూజ చేయించుకోండి. ఈ దీపం వెలిగించాక అమ్మవారికి మూడు ప్రదక్షిణలు తప్పనిసరిగా మూడు ప్రదక్షిణలు చేసుకొని అమ్మవారికి నమస్కరించండి. ఈ నమస్కరించిన తర్వాత మీరు ఈ సహస్రనామాలు కానీ అష్టోత్తరం కానీ లేదా దుర్గాస్తుతి చేసినట్లయితే అమ్మవారికి చాలా సంతోషం ఉంటుంది. అదేవిధంగా దుర్గా పూజ అయిన తర్వాత నవగ్రహ ప్రదక్షిణ మాత్రం చెయ్యకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. మనం అమ్మవారి పూజ అయిన తర్వాత నవగ్రహాలకి ప్రదక్షిణ చేయకూడదు. ఇంటికి వచ్చాక ఆ పూజ గదిలో మీరు నెయ్యితో దీపం వెలిగించండి. ఐదు అగరవత్తులు వెలిగించిన తర్వాత అమ్మవారికి ప్రసాదంగా పెట్టిన తర్వాత అమ్మవారికి కర్పూరంతో మీరు హారతి ఇవ్వండి. ఇలా తొమ్మిది వారాలు ఈ దుర్గాదేవిని పూజించినట్లయితే మనకి కుజదోషం ఉన్నా సరే, మనకి కుజదోషం ఉందంటే ఆ కుజదోషం కూడా నివారణ అవుతుంది. ఇంకా మీకు దీనిపై ఏమైనా సందేహాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. మరొక number nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.